నమస్కారం అందరికీ. మీరు రోజూ కారు, బైక్ లేదా ఏ వాహనంతో అయినా హైవేలో ప్రయాణిస్తుంటే ఈ వీడియో మీకోసం తప్పనిసరి. FASTag అంటే సౌకర్యం అనుకోవడం, కానీ KYC, KYV పేరుతో వచ్చిన ఇబ్బందులు చాలామందిని ఇబ్బంది పెట్టాయి. కానీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి నుంచి ఆ సమస్యలకు చెక్ పెట్టేలా ఎన్హెచ్ఏఐ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త FASTag నియమాలేంటి, ఎవరికి KYV అవసరముండదు, ఎప్పుడు మాత్రం చెక్ చేస్తారు, దీనివల్ల వాహనదారులకు ఏం లాభం, అన్నీ ఈ వీడియోలో క్లియర్గా, పూర్తిగా, వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఈరోజు వీడియోలో మనం పూర్తిగా వివరంగా మాట్లాడుకోబోయేది FASTag నియమాల్లో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన పెద్ద మార్పు గురించి. ఇది సాధారణ వాహనదారుడి జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే నిర్ణయం. ఇప్పటివరకు FASTag అంటే చాలామందికి సౌకర్యం కన్నా టెన్షన్ ఎక్కువగా ఉండేది. టోల్ ప్లాజాకు వెళ్లగానే స్కాన్ అవుతుందా లేదా, అకస్మాత్తుగా బ్లాక్ అవుతుందా, KYC అప్డేట్ కాలేదని మెసేజ్ వస్తుందా అనే భయం ఉండేది. ముఖ్యంగా KYV అంటే నో your vehicle ప్రక్రియ కారణంగా లక్షలాది వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ సరిగ్గా ఉన్నా, ఆధార్, మొబైల్ నెంబర్ అన్నీ లింక్ అయినా కూడా KYV ఇన్కంప్లీట్ అని FASTag నిలిపివేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. దీనివల్ల ప్రయాణాలు మధ్యలో ఆగిపోవడం, టోల్గేట్ల వద్ద వాదనలు, అదనపు నగదు చెల్లించాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఈ సమస్యలన్నింటినీ గమనించిన ఎన్హెచ్ఏఐ ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి నుంచి ఇప్పటికే కార్లకు జారీ చేసి యాక్టివ్లో ఉన్న ఫాస్టాగ్లకు ఇకపై సాధారణంగా KYV అవసరం ఉండదని స్పష్టం చేసింది. అంటే ఒకసారి FASTag సరిగా యాక్టివేట్ అయ్యాక మళ్లీ మళ్లీ వాహన ధృవీకరణ పేరుతో వినియోగదారుణ్ణి ఇబ్బంది పెట్టకూడదు. ఇక్కడ మరో ముఖ్యమైన మార్పు ఏమిటంటే, ఇప్పటివరకు వినియోగదారుల మీద ఉన్న బాధ్యతను పూర్తిగా బ్యాంకుల మీదకు మార్చారు. FASTag జారీ చేసే బ్యాంకులు ఇకపై చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాహనం వివరాలు, యజమాని వివరాలు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ పూర్తిగా చెక్ చేసిన తర్వాతే FASTag ఇవ్వాలి. ఒకసారి ఇచ్చిన తర్వాత అది తప్పుగా జారీ కాలేదని, దుర్వినియోగం జరగట్లేదని బ్యాంకే చూసుకోవాలి. ఈ మార్పు వల్ల వాహనదారుడు మళ్లీ KYV అప్డేట్ చేయమంటూ బ్రాంచ్ల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అయితే ఇది పూర్తిగా అందరికీ ఎప్పటికీ KYV అవసరం లేదు అనే రూల్ కాదు. ఇందులో స్పష్టమైన కండిషన్లున్నాయి. వదులుగా ఉన్న FASTags, అంటే ఒక వాహనానికి జారీ చేసి మరో వాహనానికి వాడటం, తప్పు నెంబర్ ప్లేట్తో లింక్ అవ్వటం, ఒక ఫాస్టాగ్ను అనుమానాస్పదంగా ఎక్కువగా వాడటం లేదా ఎవరికైనా ఫిర్యాదు రావడం లాంటి సందర్భాల్లో మాత్రమే KYV మళ్లీ అవసరమవుతుంది. అంటే సమస్య ఉన్న చోట మాత్రమే చెక్ చేస్తారు. సమస్య లేని సాధారణ వాహనదారులకు ఈ కొత్త రూల్ పెద్ద రిలీఫ్. దీనివల్ల రోజూ హైవేల్లో ప్రయాణించే ఉద్యోగులు, వ్యాపారులు, ట్రావెల్స్ చేసే కుటుంబాలు, సిటీ నుంచి సిటీకి వెళ్లే కారు ఓనర్లు అందరికీ సమయం ఆదా అవుతుంది.
టోల్ ప్లాజాల వద్ద గందరగోళం తగ్గుతుంది. డిజిటల్ పేమెంట్ వ్యవస్థ మీద నమ్మకం పెరుగుతుంది. FASTag అసలు ఉద్దేశ్యమైన smooth travel, time saving, fuel saving ఇప్పుడు నిజంగా అమల్లోకొస్తుంది. ఇంకా చెప్పాలంటే, ఈ మార్పుతో బ్యాంకులు కూడా మరింత బాధ్యతాయుతంగా పనిచేయాల్సి వస్తుంది. తప్పు జరిగితే వినియోగదారుడు కాదు, బ్యాంకే జవాబు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మీరు FASTag వాడుతున్నవారైతే భయపడాల్సిన అవసరం లేదు. మీ FASTag యాక్టివ్లో ఉంటే, ఎలాంటి ఫిర్యాదులు లేకపోతే ఇక KYV మెసేజుల టెన్షన్ అవసరం లేదు. మొత్తంగా ఇది రెండు వేల ఇరవై ఆరులో వాహనదారులకు వచ్చిన అత్యంత ఉపయోగకరమైన నిర్ణయాల్లో ఒకటి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాహనదారులతో షేర్ చేయండి. ఇలాంటి తాజా న్యూస్, సంభు ప్రభుత్వ నిర్ణయాలు, ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.